breaking news చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో మావోయిస్టులకు పోలీసులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో 12 మంది మావోయిస్టులు మృతి చెందగా మరికొందరికి గాయాలయ్యాయి. బీజాపూర్ జిల్లా దక్షిణ ప్రాంతంలో భీకర ఎదురు కాల్పులు కొనసాగుతున్నాయి. ఈ ఆపరేషన్లో ఎన్కౌంటర్ ని ధృవీకరించిన డిఆర్జీ బృందం పోలీసులు. రైట్, ఇటు ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో అయితే మావోయిస్టులకు అలాగే పోలీసులకు మధ్య ఎదురు కాల్పులు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్.
శాలిని, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో రెండు జిల్లాల్లో కూడా వరుసగా ఎన్కౌంటర్లు అయితే కొనసాగుతున్నాయి. ఇటు సుక్మా జిల్లా కావచ్చు, ఇటు బీజాపూర్ జిల్లాలో అయితే ఉదయం నుంచి కూడా అటు పోలీస్ భద్రతా బలగాలకు మావోయిస్టుల మధ్య జరుగుతున్న ఎన్కౌంటర్ లో దాదాపు 15 మంది మావోయిస్టులు కూడా ఇప్పటికే మృతి చెందినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఇప్పుడు బీజాపూర్ జిల్లాలో జరిగినటువంటి ఎన్కౌంటర్ లో దాదాపుగా ముగ్గురు మావోయిస్టులు మృతి చెందగా, ఇక సుక్మా జిల్లాలో జరిగినటువంటి కీరామ్ అడవుల్లో జరిగినటువంటి ఎన్కౌంటర్ లో 12 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఇక మృతి చెందినటువంటి ఆ ఘటనా స్థలంలో భారీగా ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నట్లయితే తెలుస్తుంది. ఇక ఉదయం ఏదైతే భద్రతా బలగాలు ఒక్కడిగా సెర్చ్ ఆపరేషన్ చేస్తున్న నేపథ్యంలోనే ఉదయం 5 గంటల సమయంలో ఇటు డిఆర్జీ బలగాలకు అటు మావోయిస్టులు ఒక్కసారిగా తారసపడ్డారు. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా కాల్పులకు తెగబడటంతో ఇటు భద్రతా బలగాలు కూడా ధీటుగా కాల్పులు చేశాయి. ఈ నేపథ్యంలోనే అటు బీజాపూర్ అడవుల్లో జరిగినటువంటి ఎన్కౌంటర్ లో ముగ్గురు మావోయిస్టులు అయితే ఇప్పటికే మృతి చెందినారు. వారి మృతదేహాలు కూడా స్వాధీనం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఆపరేషన్ ఇప్పటి వరకు కూడా కొనసాగుతుందని చెప్పేసి అయితే అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక భద్రతా బలగాలు ఈ సమాచారాన్ని త్వరలోనే తెలియజేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇక మరోవైపు ఏదైతే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని మరో జిల్లా ఏదైతే సుక్మా జిల్లాలో ఉన్నటువంటి భారీ అంటే భద్రతా బలగాలు భారీ విజయాన్ని సాధించాయని మనం చెప్పుకోవచ్చు. ఎన్కౌంటర్ లో దాదాపుగా 12 మంది మావోయిస్టులు అయితే మృతి చెందారు. ఇక కిర్తారాం ప్రాంతంలోనే అడవుల్లో ఒక ఈ సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నటువంటి సిఆర్పిఎఫ్, డిఆర్జీ, అదేవిధంగా ప్రత్యేక కూమింగ్ ఆపరేషన్ చేస్తున్నటువంటి భద్రతా బలగాలకు ఇటు మావోయిస్టులకు మధ్య అయితే ఎన్కౌంటర్ జరిగింది. ఎన్కౌంటర్ లో దాదాపుగా 12 మంది మావోయిస్టులు కూడా చనిపోవడం జరిగింది. ఇక ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రాంతంలో ఏదైతే డివిసిఎం డివిజనల్ సంబంధించినటువంటి మంగడు అనే తీవ్రమైనటువంటి మావోయిస్టు కూడా చనిపోయినట్టు తెలుస్తుంది. ఇక మంగడు హతమార్చడంతో ఇక సిబ్బంది భారీ విజయాన్ని సాధించాయనైతే మనం చెప్పుకోవచ్చు. ఇక ఘటనా స్థలం నుంచి AK-47, అదేవిధంగా ఇన్సాస్ రైఫిల్స్ స్వాధీనం చేసుకున్నారు. మందుగుండు సామాగ్రిని కూడా చేసుకున్నారు. అయితే ఇటీవల ఏదైతే కోంటా ఏఎస్పీగా ఉన్నటువంటి ఆకాశరావు చిగుర్పే హత్యలో కూడా ఈ నక్సలైట్ కమాండర్లంతా కూడా ఇప్పటికే ఆ హత్య చేసిన బాగా అంటే వీరి ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుతం ఆ ప్రాంతంలో సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది తీవ్రంగా. మరి ఇంకా మృతుల సంఖ్య కూడా క్రమంగా పెరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే రెండు జిల్లాలు, ఇటు సుక్మా కావచ్చు, ఇటు బీజాపూర్ కావచ్చు, ఈ రెండు జిల్లాల్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో దాదాపుగా 15 మంది మావోయిస్టులు చనిపోయారు. భారీ మొత్తంలో ఆయుధాలు, మందుగుండు సామగ్రిని అయితే స్వాధీనం చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ ప్రాంతంలో ఇంకా భీకర కాల్పులు అయితే కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి ఏదైతే సుక్మా అంటే సుక్మా ఎస్పీ కూడా త్వరలో వివరాలు వెల్లడిస్తామని చెప్తున్నారు. ప్రస్తుతం మృతదేహాలను ఏదైతే శిబిరానికి కూడా తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రతి ప్రాంతాన్ని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసేందుకు ఈ భద్రతా బలగాలు అయితే కూమింగ్ చేస్తున్న నేపథ్యంలోనే ఒకసారిగా తారసపడ్డటువంటి మావోయిస్టులకి ఎదురు అంటే భద్రతా బలగాలపై కాల్పులు జరపడంతో ఈ ఎన్కౌంటర్ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం ఈ ఇయర్ మార్చి 31 లోపు మాత్రం ఖచ్చితంగా అంటే 26 లోపు ఖచ్చితంగా దేశంలోనూ ఇటు రాష్ట్రంలోనూ మావోయిస్టు ప్రభావితం లేకుండా చేస్తామని చెప్పేసి కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పినట్టుగా కూడా ఇక్కడికి ఛత్తీస్గఢ్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే సీఎం గా ఉన్నటువంటి విష్ణుదేవ్ సాయి కావచ్చు, అదేవిధంగా అంటే హోమ్ మినిస్టర్ గా ఉన్నటువంటి విజయ్ శర్మ కూడా ఇదే విషయాన్ని నొక్కాడి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక భద్రతా బలగాలకు కావాల్సినటువంటి పూర్తి సహకారాలు కూడా అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రస్తుతం అంటే జిల్లా ప్రతి సుక్మా, అదేవిధంగా బిజాపూర్ జిల్లా అటవీ ప్రాంతాల్లో పూర్తిగా కూంబింగ్ అయితే కొనసాగుతుంది. ఏరియల్ సర్వే కావచ్చు, థర్మల్ టెక్నాలజీతో కూడా ప్రత్యేకంగా కూంబింగ్ అయితే నిర్వహిస్తున్నారు. అంటే గిరిజన ఆవాసాలకు కావచ్చు, అదేవిధంగా గోండ్లకు ఏవైనా ఇబ్బందులు తలెత్తకుండా వారందరికీ ముందస్తు కూడా సమాచారం ఇచ్చి బయటికి వెళ్ళవద్దని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఆ ప్రాంతంలో ఈ బాంబుల మూతతో అల్లకల్లోల పరిస్థితులు ఏర్పడ్డాయి. అక్కడ ఉన్నటువంటి గిరిజనులు, గోండ్లు కూడా కొంత ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా బాంబుల మూత ఆ ప్రాంతం అంతా దద్దరిల్లుతుంది. ప్రస్తుతం ఆ ప్రాంతంలో కూంబింగ్ అయితే కొనసాగుతుంది. Shalini.
Right, thank you Upender.